దేశం కోసం ప్రాణాలర్పించిన అల్లూరిని దర్శించి స్మరించుకోవడం నా అదృష్టం. అల్లూరి వర్ధంతి సందర్భంగా గొలుగొండ మండలం కేడీపేటలో ఉన్న స్మారక చిహ్నాన్ని సందర్శించి నివాళులు అర్పించిన మాజీ మంత్రి అయ్యన్న, అనకాపల్లి ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్, మాజీ ఎమ్మెల్యే ముత్యాల పాప. వైసీపీ ప్రభుత్వం అల్లూరి పార్కును నిర్లక్ష్యం చేసింది. కేంద్ర నిధులతో పార్కును అభివృద్ధి చేస్తాం. కేంద్ర పర్యాటక శాఖలో చేర్చితే నిర్వహణ, అభివృద్ధికి నిధులు కేటాయింపు జరుగుతుంది. అల్లూరి పోరాటాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలి.
ఈరోజు అల్లూరి సీతారామరాజు వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చి ఆయన స్మరించుకొని, ఆయన చేసిన సేవలు ఒకసారి గుర్తు చేసుకొని, ఏదైతే దేశం కోసం ఆ రోజు బ్రిటిష్ వారిని గట్టిగా ఎదుర్కొని ఆయన ఇక్కడ ప్రాణాలు అర్పించారు. అందువల్ల ఈరోజు వచ్చి ఈ ప్రాంతంలో ఈ ఈ పార్కు, ఆయన ఎక్కడైతే విగ్రహము, ఆయన సమాధి అదంతా చూసి ఇంకా కూడా మనము అటువంటి మనిషి మనము భారతదేశానికి ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడడం, ఇక్కడ ఏదైతే ఈ ప్రాంతంలో మన్యంలో ఉండే వారికి అందరికీ కూడా వారి హక్కుల కోసం పోరాడడం నిజంగా చాలా గొప్ప మనిషి ఆయన. అందుకనే మన భారత ప్రధాని గారు ఆయన విగ్రహం భీమవరంలో స్థాపించడం, ఆయన గుర్తించి ఈ దేశంలో ఈరోజు ఈ ప్రాంతానికే తెలుసు ఆయన. ఈరోజు ప్రపంచంలో కూడా మేము పార్లమెంట్లో ఉంటే ప్రధానమంత్రి గారు అక్కడికి వెళ్ళారు, ఆ విగ్రహం స్థాపించారు. ఎవరనేది ఈరోజు యావత్ భారతదేశానికి, ప్రపంచానికే అల్లూరి సీతారామరాజును పరిచయం చేసిన వ్యక్తిగా ప్రధానమంత్రి గారు కూడా నిజంగా ఆయన గొప్పతనానికి మనం ఆయన గుర్తించి చేశారు. అలాగే ప్రతి సంవత్సరం ఇక్కడ ఈ మాదిరి వర్ధంతికి రావాలని, ఇక్కడ ఏదైతే ఉందో రావాలనేసి మేమంతా అనుకుంటున్నాం. ఈ ప్రాంత అభివృద్ధికి కూడా, అలాగే ఈ పార్క్ అభివృద్ధికి కూడా తప్పకుండా కేంద్రం నుంచి దీన్ని పర్మనెంట్గా ఏ విధంగా డెవలప్ చేస్తే బాగుంటుంది, ఇక్కడికి ఒక పర్యాటక కేంద్రంగా దీనికి ఏ విధంగా చేస్తే ఒక రూపకల్పన చేసి దీన్ని డెవలప్ చేస్తామని తెలియజేస్తూ, ఈ ప్రాంతంలో కూడా ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు ఆయన పోరాడిన తీరు మనం ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. చరిత్రలో మిగిలిపోయిన విధంగా ఆయన చేసిన పనులు ఏదైతే అప్పుడు గిరిజనుల హక్కుల కోసం, ఈ ప్రాంత హక్కుల కోసం పోరాడడం చాలా గొప్ప విషయం. ఆయన చరిత్ర చదివితే అన్ని విషయాలు మనకు తెలుస్తున్నాయి. అట్లీస్ట్ సంవత్సరానికి ఒకసారి.